కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో బాలయ్య చేసిన పనికి చేతులెత్తి దండం పెట్టిన కోట శ్రీనివాసరావు కూతురు. ప్రస్తుతం ఇప్పుడెందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు కన్నుమూశారు. కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఈరోజు తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. ఇక కుటుంబ సభ్యులు ఈ యొక్క విషయాన్ని తెలిపారు. కృష్ణా జిల్లా కంకిపాడులో పంతొమ్మిది వందల నలభై రెండులో జూలై పదిన జన్మించిన కోట శ్రీనివాసరావు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఇక తెలుగుతో పాటు తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు ఏడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. కోట శ్రీనివాసరావు అంత్యక్రియలు హైదరాబాద్లోని మహాప్రస్థానంలో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు జరిగాయి. ఇక ఆయన మనవడు శ్రీనివాస్ అంత్యక్రియలు పూర్తి చేశాడు. రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన రోడ్డు ప్రమాదంలో కోట కుమారుడు ప్రసాద్ మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. కోట కుమారుడికి ఇద్దరు అబ్బాయిలు, శ్రీనివాస్ పెద్ద మనవడు కాగా హర్ష చిన్న మనవడు. ఇక తండ్రిగా, తాతగా, విలన్గా, కమెడియన్గా, ప్ర కుర్రాడిగా ఇలా ఆయన వేసిన వేషం ప్రతి ఒక్కటి గుర్తింపు తెచ్చింది. విభిన్న రకాల పాత్రలో అవలీలలుగా ఒదిగిపోవడం ఆయనకి సాధ్యం. క్యారెక్టర్ నటుడిగా తనకంటూ ఓ స్థాయిని సెట్ చేసుకున్న తెలుగు సినిమాకు పెట్టిన కోటాగా మారిన విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు. వెండితెరపై ఆయన పోషించిన పాత్ర పండించిన రసం లేదంటే అతిశయోక్తి లేదేమో. ఇక సిల్వర్ స్క్రీన్పై విభిన్న పాత్రలో సంపన్నం చేసిన కోట శ్రీనివాసరావు తన సినీ ప్రయాణాన్ని ప్రయాణాన్ని ముగించారు. అయితే కోట శ్రీనివాసరావు అంతిమ యాత్రలో ఇప్పుడు నరసింహం నందమూరి బాలకృష్ణ చేసిన పనికి కోట శ్రీనివాసరావు కూతురు చేతులెత్తి దండం పెట్టిన యొక్క విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే కోట శ్రీనివాసరావు మరణించాడని తెలిసి బాలయ్య పరామర్శించడానికి వచ్చి ఇలా కోట శ్రీనివాసరావు పాడెను మొయ్యడంతో కోట కూతురైన పావని ఇలా ఎమోషనల్గా బాలయ్యను చూసి చేతులెత్తి దండం పెట్టిన యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు బాలయ్య చేసిన ఈ యొక్క పనికి టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం కూడా బాలయ్యకు సలాం కొడుతుందనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది.